హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఆషాఢ మాసం ఎంతో విశిష్టమైన నెల. తొలి ఏకాదశి, గురు పౌర్ణమి, బోనాలు, పూరీ జగన్నాథ్ రథయాత్ర ఈ నెలలోనే. ఆషాఢ మాసం అంటే శూన్యమాసమని, ఈ నెలలో శుభకార్యాలు చేయకూడదనే సాంప్రదాయం ఉంది. అయితే ఈ నెల పూజలు, వ్రతాలకు ఎంతో విశిష్టమైనది పండితులు సూచిస్తున్నారు. తెలుగు మాసాలలో వచ్చే నాలుగో మాసమే ఈ ఆషాఢ మాసం. పౌర్ణమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చినందున ఈ మాసానికి ఆషాఢ మాసమని పేరు. వర్షాలు ప్రారంభానికి ఇది సంకేతం. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన శయన ఏకాదశి, తొలి ఏకాదశి ఈ మాసంలోనే మొదలవుతుంది. ఆషాఢం నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండటంతో ఈ సమయంలో ఈ మాసంలో వచ్చే ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఆషాఢం మంచిది కాదనే భావన చాలా మందిలో ఉంటుంది. ఈ మాసంలో పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు వంటి కార్యక్రమాలు జరపడానికి ఇష్టపడరు. కానీ శుభకార్యాలు జరిపించినంత మాత్రాన మంచిది కాదనే భావన వద్దు. ఈ మాసం వ్రతాలకు, పూజలకు ఎంతో విశిష్టమైనది. ఈ ఏడాది ఆషాఢ మాసం జూన్ 26 ఆషాఢ శుద్ధ పాడ్యముతో మొదలుకొని జూలై 24 ఆషాఢ అమావాస్యతో ముగుస్తుంది. ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు దేవశయని ఏకాదశి రోజు నిద్రలోకి వెళ్తాడని నమ్మకం. అందుకే ఆ సమయం నుంచి ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించడానికి మంచిది కాదని చెప్తుంటారు. అయితే విష్ణుమూర్తిని పూజించడం, మంత్రాలు జపించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నీటిని వృధా చేయకూడదు. అలాగే ఈ మాసంలో దాన ధర్మాలు చేస్తే విశేష పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ నెల రోజుల పాటు కొత్తగా పెళ్ళైన జంటలు కలవకుండా జాగ్రత్త పడతారు. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలు దూరంగా ఉండాలని, అత్తాకోడళ్ళు ఎదురు పడకూడదని, ఒకే గడప దాటకూడదని ఆచారం ఉంది. అయితే దీని వెనుక కూడా శాస్త్రీయపరమైన కారణాలు ఉన్నాయని పెద్దలు చెబుతారు. ఈ క్రమంలో వధువును పుట్టింటికి తీసుకువెళ్లే ఆచారం ఇప్పటికీ కనిపిస్తుంటుంది. దీని ప్రధాన కారణం ఈ మాసంలో స్త్రీ నెల తప్పితే 9 నెలల తర్వాత మార్చి నుంచి మే నెల మధ్య కాలంలో ప్రసవం జరుగుతుంది. ఈ సమయంలో ఎండలు, వేడి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పుట్టిన శిశువు ఈ వాతావరణం ఇబ్బందిగా ఉంటుందని ఈ ఆచారాన్ని ఆచరిస్తారు.
మరో విశేషం ఏమిటంటే ఈ ఆషాఢం రాగానే చాలా మంది మహిళలు గోరింటాకు మన తెలుగునాట ఆచారం. అందుకే గోరింటాకునే గౌరీదేవికి ప్రతీకగా భావిస్తారు. ఈ మాసంలో అధిక వర్షాలు కురవడంతో నీటితో మార్పులు చోటు చేసుకుంటాయి. దీంతో క్రిములు, రోగాలు పెరిగితే మాసం కూడా ఇదే. అందువల్ల మహిళలు నీటిలో ఎక్కువ పని చేస్తారు కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకుంటే అనారోగ్యం దరిచేరదని నమ్మకం. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు: తొలి ఏకాదశి. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని నమ్మకం. ఈసారి తొలి ఏకాదశి జూలై 6వ తేదీ జరుపుకోనున్నారు. ఈ తొలి ఏకాదశి పర్వదినం నాడు శ్రీ మహావిష్ణువును నిష్ఠతో పూజిస్తారు. ఉపవాసాలు ఉండి విష్ణు సహస్రనామాలు పఠిస్తారు. ఇక సోమవారాల్లో లయకారుడైన శివుడిని బిల్వపత్రాలు, జలంతో అభిషేకిస్తారు. మరీ ముఖ్యంగా రుద్రాభిషేకం చేయడం వల్ల సకల శుభాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. ఈ మాసంలో వచ్చే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. వేదవ్యాసుడు ఈ గురు పౌర్ణమి రోజే జన్మించాడని, వేదాలను విభజించాడని చెప్తారు. అందుకే ఈ రోజున గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అంటారు. ఈ రోజున ప్రధానంగా గురువులకు పూజించి వారి ఆశీస్సులు పొందుతారు. ఈసారి జూలై 10వ తేదీ గురువారం నాడు గురు పౌర్ణమి జరుపుకుంటారు. తెలంగాణలో బోనాలు ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాసంలోనే ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ మాసంలో గ్రామ దేవతలను పూజిస్తారు. మరీ ముఖ్యంగా మహాకాళి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ బోనాలు జూన్ 26వ తేదీ హైదరాబాద్ గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించడంతో ప్రారంభమవుతాయి. జూలై 24వ తేదీతో ఈ బోనాల సంబరం ముగుస్తుంది. ఈ సమయంలో గ్రామ దేవతలను, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పూరీ జగన్నాథ్ రథయాత్ర. అలాగే ఈ ఆషాఢ మాసంలోనే ఆషాఢ శుద్ధ విదియ నాడు ఒడిశాలోని పూరిలో ఎంతో ప్రసిద్ధి చెందిన జగన్నాథ రథయాత్ర వైభవంగా కన్నుల పండుగగా జరుపుకుంటారు. ఈ ఏడాది పూరీ జగన్నాథ్ రథయాత్ర జూన్ 27వ తేదీ శుక్రవారం నాడు ప్రారంభమవుతుంది. ఈ రథయాత్ర సుమారు 9 రోజుల పాటు జరుగుతుంది. జూలై 5వ తేదీతో ఈ రథయాత్ర ముగుస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.